హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మన శరీరం అనారోగ్యంతో తీవ్ర అస్వస్థతకు గురైనప్పుడు ఈ శ్లోకాన్ని భక్తితో పఠించండి. దాని వలన మన ఆరోగ్యం మెరుగుపడుతుంది. తీసుకునే ఔషధం సుస్పష్టంగా పనిచేసి మనకు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. ఔషధ గుణములు వృద్ధి చెందాలన్నా లేక మనం తీసుకునే ఆహారం కూడా వృద్ధిలో ఉండి మనకు ఆరోగ్యమును ఆయుస్సును ప్రసాదించే శక్తివంతమైన మహా మంత్రము నారాయణ మంత్రము. వైద్యో నారాయణో హరిహి అను పదము మనం వింటూనే ఉంటాం. అది ఒక మంత్రంలో ఒక శ్లోకంలో చెప్పబడినది. ఆ శ్లోకము నిరంతరం మననం చేయడం వలన మనకు ఆరోగ్యము ఆయుస్సు లభించగలదు. ఆరోగ్యము ఆయుస్సు లభించిన యెడల మనం తీవ్రమైన కృషితో మనం ఏమి పొందాలనుకుంటున్నామో, ఏమి చేయాలనుకుంటున్నామో అది ఈ జీవితంలోనే చేసి నిరూపించుకోగల శక్తి మనకు కావాలంటే మన శరీరం దారుఢ్యంగా ఉండాలి, ఆరోగ్యం సుస్పష్టంగా ఉండాలి. అటువంటి ప్రయత్నంలో ఈ శ్లోకము చాలా వరకు ఉపకరిస్తుంది. తొలి సంధ్య, మరి సంధ్య యథాశక్తి కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకొని ఈ శ్లోకమును కనీసం 11 సార్లు, 27 సార్లు, 54 సార్లు, 108 సార్లు మీ భక్తి శ్రద్ధల కొలది నారాయణుని అనగా మహావిష్ణు ఎడ మనసు ఉంచి మననం చేయగలిగితే, స్మరణం చేయగలిగితే అతి శీఘ్రంగా ఆరోగ్యం లభించి అనారోగ్యములన్నీ తొలగి ఆనందకరమైన జీవితం లభించగలదు. జీవితంలో అన్నిటికంటే అతి ముఖ్యమైనది ఆరోగ్యము, ఆయుస్సు. ఆ రెండింటిని ఈ శ్లోకము అలవోకగా పెంచగలదు. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు అనారోగ్యమును తీవ్ర అస్వస్థతకు గురైనప్పుడు అస్వస్థతకు నుండి బయటపెట్టి స్వస్థతను మెరుగుపరిచే శ్లోకము. శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే జలే భరే ఔషధం జహ్నవీతోయం వైద్యో నారాయణో హరిః. శ్లోకం మరోసారి. శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే జలే భరే ఔషధం జహ్నవీతోయం వైద్యో నారాయణో హరిః. శ్లోకం మరోసారి. శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే జలే భరే ఔషధం జహ్నవీతోయం వైద్యో నారాయణో హరిః. దివ్యాత్మ స్వరూపులారా, ఇటువంటి మంత్రములు ప్రత్యక్షంగా జపం చేసుకొని ప్రతిఫలితములను పొంది మనకు వస్తున్న భయముల నుండి, ఆపదల నుండి విముక్తి పొంది ఆనందకరమైన జీవితం కొనసాగించేందుకు మన హైందవ సనాతన ధర్మ ఋషులు మన కోసం అందించి ఉన్న అతి సౌమ్యదాయకమైన సహజమైన సాధనలు ఇవి. వీటిని ప్రతి వారు చేసుకోవచ్చు. ప్రయత్నపూర్వకంగా చేసి ప్రఖ్యాతిగాంచిన ఫలితములు పొంది ఉన్నతమైన జీవితం గడుపుకునేందుకు తమ వంతుగా నిర్మాణాలు చేసుకుంటారని ఆశిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉంటూ మన ఆచారాల యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి వెలుగెత్తి చాటేందుకు మనవంతుగా కృషి చేయాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar.
Are of Nikhilananda Sagar Maharaj.